హలో ఎవ్రీవన్, నమస్తే. నేనండి మీ సంధ్యా సంతోష్ని. ఈరోజు కొత్త రెసిపీతో వచ్చాను. ఈ రెసిపీ ఏంటో ఎవరైనా చెప్పగలరా? చెప్పగలిగితే కనుక కామెంట్ చేయండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్నైతే Maharashtra recipe అండి. ఇది మరాఠీ వాళ్ళు చేసుకునే స్టైల్లో ఈరోజు చేసి చూపిస్తున్నాను. ఇది ఏంటి స్టార్టింగ్ దీనికి ఏం పెద్ద ప్రాసెస్ అయితే ఏమీ లేదండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం నేను ఇక్కడైతే ఒక కేజీ వరకు ఆటా అనేది ఇలా జల్లించి తీసుకున్నాను. ఎందుకంటే దీంట్లో మురుములాగా కానీ కొంచెం ఏవైనా హార్డ్ థింగ్స్ ఉంటే కనుక మనకి ఈ యొక్క జల్లెడలో ఉండిపోతుంది. ఈ పిండిలో అలాగే ఒక కప్పు వరకు కూడా రవ్వ అనేది తీసుకున్నాను. రవ్వ కూడా వేసుకున్న తర్వాత దీని అంతటికి సరిపడినట్టు, అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఫస్టే పర్ఫెక్ట్గా సరిపడినట్టు యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లో వాము, వాము అనేది అందరికీ తెలుసు కదా, అది మనకి డైజెషన్కి మంచిగా ఉపయోగపడుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. రెండు చేతుల్లో వేసి నలిపి ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం పిండి అంతటిని కూడా వాము, సాల్ట్ ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో మనకి కుకింగ్ సోడా అనేది తెలుసు కదండి, కుకింగ్ సోడా కొంచెం వేసుకోవాలి మంచిగా పొంగడానికి. కుకింగ్ సోడా, అలాగే మనం వండుకునే ఆయిల్, దాంతోపాటు ఒక కప్పు పెరుగు, దాంతోపాటు పసుపు పసుపు కూడా వేసుకుంటే కలర్ అనేది మంచిగా షేడ్ వస్తుంది. సో వీటన్నిటిని కూడా మంచిగా కలిపేసుకోవాలి. ముందు బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ దీన్ని ఒక చపాతీ పిండిలాగా మంచిగా మసాజ్ చేయాలండి. ఈ మసాజ్ చేయడం వల్లే ఇది బాగా వస్తుంది. ఫైనల్గా మనం అయితే చపాతీ పిండిలా కలుపుకొని ఇలా బాల్స్ చేసుకోవాలి. దగ్గర దగ్గర నాకు ఇక్కడ వన్ కేజీకి టెన్ బాల్స్ వరకు అయ్యాయి. చూసారు కదా, పెద్ద సైజ్ బాల్స్, చిన్న చిన్నవి కాదండి, పెద్ద రౌండ్గా కట్ చేసుకొని మన ఇంట్లో ఇడ్లీ పాత్ర అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసి దాన్ని బాయిల్ చేయాలి. ఈ ఇడ్లీ పాత్రలకి మనం ఆయిల్ అనేది అప్లై చేసి ఈ ఒక్కొక్క బాల్ కూడా ఈ ఫో ఒక్కొక్క ఇడ్లీ పాత్రలోనే సెట్ చేస్తూ మనం ఇలాగ ఆవిరితో ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఆవిరితో ఉడికించుకోవడం వల్ల దీనిలో ఉన్న పచ్చి వాసన అంతా పోయి బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాంటి సమయంలో దీనికి ఉప్పు, వాము, అలాగే అన్ని పసుపు అన్నీ మంచిగా పడుతుంది. ఫైనల్గా మనకి ఇది కుక్ అయిన తర్వాత కుక్ అయిందా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, ఇలా ఒక చాకు పెట్టి చూస్తే చాకుకి తడి అనేది లేకుండా వస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక చాకు తీసుకొని రస్కులు ఉంటాయి కదా, ఆ షేప్లో కట్ చేసుకోవాలి. అయితే షేప్ ఏదైనా పర్వాలేదండి, మీ ఇష్టం, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షాప్ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, ఒక్కొక్కటి తీసుకొని ఇలా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే మనకు ఆ షేప్ అనేది వస్తుంది. అంటే నేను చూపించిన షేపు.
లేదు అని అంటే చాయిస్ is yours అండి, ఏ షేప్ అయినా మీరు తీసుకోవచ్చు. ఇలా వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడా చాలా అవుతాయండి. మనం వన్ కేజీ తీసుకుంటే నియర్లీ మనకి ఒక్కొక్క బాల్ నుంచే దగ్గర దగ్గర టెన్ ఆర్ ట్వెల్వ్ పీసెస్ వరకు వచ్చేస్తాయి. అంటే మనకు ఒక సిక్స్టీ సెవెంటీ పీసెస్ వరకు వస్తాయి. చూసారు కదా ఫైనల్గా ఎన్ని వచ్చాయో, మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఏమాత్రం కూడా చిదిగిపోదండి. మనం ఎందుకంటే ఉడకబెట్టాం కాబట్టి, ఉడకబెట్టి అదే స్టీమ్ చేసాం కాబట్టి అప్పుడు ఇది గట్టి పడుతుంది. నెక్స్ట్ ఇది డీప్ ఫ్రై చేసుకోవడానికి మనం ఆయిల్ అయితే ఒక కడాయిలో వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత చూస్తున్నారు కదా, నేను చిన్నది వేయగానే మంచిగా అది పైకి అనేది తేలింది. అలా ఉండేటప్పుడు మనం ఇక్కడ ఉన్న ఈ యొక్క మనం చేసుకున్న ఈ దీని పేరు మీకు చెప్పలేదు కదా, మరాఠీ వాళ్ళైతే దాల్ బాటి అంటారండి. మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ దాల్ బాటి అని దీన్ని అంటారు కాబట్టి ఇప్పుడు వీటన్నిటిని కూడా వన్ బై వన్ ఆయిల్లో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా ఇది మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. హై ఫ్లేమ్ అయితే పెట్టద్దు, కొంచెం ఫ్లేమ్ తగ్గించి పెట్టుకోండి. కాస్త వన్ సైడు ఫ్రై అయ్యేంతవరకు, ఎందుకంటే మొత్తం వేగాలి కదా టూ సైడ్స్ కూడా. ఇలా వేగిన తర్వాత చూడండి ఈ కలర్ వచ్చిన తర్వాత మనం డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఈ కలర్ సరిపోతుంది. ఫైనల్గా మనం మొత్తం మన దగ్గర మనం ఎంతైతే ఎంత క్వాంటిటీ చేసుకున్నామో అవన్నీ కూడా అయ్యేంత వరకు ఇలా మనం ఫైనల్గా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత టేస్ట్ చేయండి ఒకసారి, నిజంగా చాలా బాగుంటుందండి. మేమేంటంటే ఇలాగా ఒక్కొక్క ప్లేస్కి వెళ్తున్నప్పుడు కొత్త కొత్త ఊరు వాళ్ళు, అంటే కొత్త కొత్త డిస్టిక్ వాళ్ళు, కొత్త కొత్త రాష్ట్రం వాళ్ళు మనకు పరిచయం అవడం వల్ల వాళ్ళ స్టైల్లో రెసిపీస్ అనేవి మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా ప్రతి రెసిపీ తెలుసుకోవాలంటే కనుక మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అయితే ఇది ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. చూడడానికి రస్కూల్ టైప్లో ఉన్నా సరే ఇది స్నాక్స్ కింద కానీ, బ్రేక్ఫాస్ట్ కింద కానీ, లేదంటే ఇలా మనకి వర్షాకాలంలో చూడండి వర్షాలు పడుతున్నప్పుడు వేడి వేడికి టీతో ఇవి సర్వ్ చేసుకొని తింటే ఆహా చా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నేను ఇప్పుడు two three times once taste చేసిన తర్వాత టూ త్రీ టైమ్స్ అయితే ఇది టేస్ట్ చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.